Friends, EaseMyTrip stock ఈ మధ్య చాలామంది అబ్జర్వ్ చేస్తున్నారు. ట్రావెల్ మళ్లీ పెరుగుతోంది. అయితే ఈ స్టాక్ ఫ్యూచర్లో నిజంగా పెరుగుతుందా లేదా ఇక్కడే స్టక్ అయిపోతుందా అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ హర్ష. ఈ వీడియోలో EaseMyTrip stock future price అలాగే ముఖ్యమైన పాయింట్స్ సింపుల్గా అర్థమయ్యేలా చూద్దాం. కంపెనీ గురించి సింపుల్గా చెప్పాలంటే, ఈజ్ my trip ఒక ట్రావెల్ బుకింగ్ కంపెనీ. అంటే ఫ్లైట్స్, హోటల్స్, హాలిడేస్ అన్నీ బుక్ చేయొచ్చు. అలాగే కోవిడ్ తర్వాత ట్రావెల్ మళ్లీ నార్మల్ అవ్వడంతో ఈ సెక్టార్ మళ్లీ మూవ్మెంట్లోకి వచ్చింది. అయితే ఫ్రెండ్స్, ఈ స్టాక్ ఎందుకు అబ్జర్వ్ చేస్తున్నారు అంటే, ట్రావెల్ డిమాండ్ ఇండియాలో పెరుగుతోంది. కంపెనీకి ఆల్రెడీ బ్రాండ్ ఉంది. కన్వీనియన్స్ ఫీ లేకుండా బుకింగ్స్ చేస్తోంది. డెట్ ఎక్కువగా లేదు, అంటే బిజినెస్ కంప్లీట్లీ డెడ్ కాదు, స్టెడీగా రన్ అవుతోంది. కంపెనీ ప్రత్యేకత ఏంటి అంటే, ఈజ్ my trip చాలా కాలం పాటు జీరో కన్వీనియన్స్ ఫీ మోడల్తో నడిచింది. అంటే కస్టమర్కి ఎక్స్ట్రా ఛార్జెస్ తక్కువ. అందుకే యూజర్స్ ఎక్కువగా వచ్చారు, కంపెనీ ఫాస్ట్గా గ్రో అయింది. మరిప్పుడు స్టాక్ ఎందుకు పడింది అనే విషయానికొస్తే, ట్రావెల్ సెక్టార్ కాంపిటేటివ్, మార్జిన్స్ చాలా థిన్, డిస్కౌంట్స్ ఎక్కువిస్తే ప్రాఫిట్ తగ్గుతుంది. అందుకే రెవెన్యూ వచ్చినా ప్రాఫిట్ అంతగా పెరగలేదు. దాంతో స్టాక్ ప్రెషర్లోకి వచ్చింది. అయితే ఆనెస్ట్ నెగటివ్ పాయింట్స్ ట్రూత్ ఏంటంటే, ప్రాఫిట్ మార్జిన్స్ స్ట్రాంగ్గా లేవు. బిగ్ కాంపిటీషన్ ఉంది, అంటే మేక్ my trip లాంటి వాళ్ళు. డిస్కౌంట్ మీద ఎక్కువ డిపెండ్ అవుతోంది. అందుకే ప్రైస్ రాకెట్ లాగా వెళ్ళలేదు. ఫ్యూచర్లో ఛాన్స్ ఉందా, అలాగే ఫ్యూచర్లో ప్రైస్ ఎలా ఉండబోతోంది అంటే, ట్రావెల్ ఇండస్ట్రీ ఎప్పటికీ ఉంటుంది. పీపుల్ ట్రావెలింగ్ ఆపరు. ఈజ్ my trip కొత్త సర్వీసెస్ యాడ్ చేస్తే, ఇంటర్నేషనల్ ఎక్స్పాన్షన్ చేస్తే గ్రోత్ రావచ్చు. కానీ ఇది ఫాస్ట్ మల్టీబ్యాగర్ అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేయడం రిస్కీ. అయితే ప్రైస్ విషయానికొస్తే, short term six to twelve months eighteen rupees నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు మూవ్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే వన్ టు టూ ఇయర్స్లో బిజినెస్ ఇంప్రూవ్ అయితే థర్టీ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ రేంజ్ పాసిబులే. కానీ హండ్రెడ్, టూ హండ్రెడ్ లాంటి డ్రీమ్స్ ఇమీడియట్గా ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు. Slow and steady growth stock ఇదే. ఈ స్టాక్ ఎవరికి సరిపోతుంది? లాంగ్ టర్మ్ పేషెన్స్ ఉన్నవాళ్లకు, ట్రావెల్ సెక్టార్ మీద బిలీఫ్ ఉన్నవాళ్లకు, క్విక్ ప్రాఫిట్ కావాలనుకునే వాళ్లకు కాదు. కన్క్లూజన్: ఈజ్ my trip ఒక డీసెంట్ బిజినెస్, కానీ ఛాలెంజెస్ ఉన్న స్టాక్. హైప్ చూసి కాదు, ఫండమెంటల్స్ చూసి మాత్రమే డిసిషన్ తీసుకోవాలి. మీకు ఈ స్టాక్ మీద ఏమనిపిస్తోంది? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ స్టాక్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.